నా నేపథ్యం రష్యా దేశంలో వ్యవసాయంలో డాక్టరేట్ పొంది ఈరోజు డిపార్ట్మెంట్లో డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ మేడ్చల్ జిల్లా ఆఫీసర్ ఉండి రిటైర్డ్ కావడం జరిగింది 2018లో. మళ్ళీ మా జగన్మోహన్ సారు ఐఏఎస్ కమిషనర్ గారు కూడా ఉండే అప్పుడు మాకు, ఆయన కూడా చాలా బీసీ ఫీలింగ్ ఉన్నటువంటి వ్యక్తి ఐఏఎస్లా. మళ్ళీ ఈరోజు నిజంగా ఈ ఉద్యమాన్ని మిత్రులందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ యొక్క సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. మనం ఏ విధంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఇక మొన్న 18 తారీఖు నాడు జరిగిన బంద్ అది అన్ని పార్టీల వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. అంటే ప్రధానంగా మన బీసీ సోదరులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మైండ్లో స్పష్టంగా ఉండాలి. అగ్రవర్ణాల పార్టీల్లో పనిచేస్తున్నటువంటి బీసీ సోదరులు అందరూ కూడా ముందు వాళ్ళు ఆ పార్టీలకు అంటే రాజీనామా చేసి బయటకు వచ్చి బీసీ ఉద్యమాలలో పాల్గొంటే అదే సక్సెస్ అవుతుందని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మళ్ళీ ఈరోజు మొన్న జరిగిన అన్ని పార్టీలు బంద్కు పిలిపించినాం మనం, అన్ని పార్టీలు పాల్గొన్నాయి, సక్సెస్ అయింది. ఇప్పుడే ఒక మిత్రుడు చెప్పిండు, తెలంగాణ ఉద్యమం బ్రహ్మాండంగా జరిగింది అప్పుడు అని అంటే దాంట్లో అగ్రవర్ణ కులస్తులు ఉన్నారు. అగ్రవర్ణ కులస్తులు ఎవరైతే మన మొత్తం 90% తింటున్నటువంటి వ్యక్తులు ఆ దాంట్లో ఉన్నారు కూడా. కాబట్టి వాళ్ళు భారతదేశం ఏర్పడ్డప్పుడు వాళ్ళే ఉన్నారు. స్వాతంత్రం వచ్చినప్పుడు 1950లో భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినాక భూములన్నీ ఎవరికి ఉన్నాయా? అప్పుడు ఎవరైతే భూములు పంచిర్రా? అప్పుడు మొత్తము కర్ణం పటేళ్ళు వాళ్ళే ఉన్నారు. కాబట్టి మొత్తం భూములన్నీ వాళ్ళే రాసుకొని ఈరోజు ప్రతి రాష్ట్రంలో దేశంలో 2-3 కులాల చేతుల్లోనే ఈ సంపద ఉంది అని కూడా మీరు మర్చిపోవద్దు. మళ్ళీ అప్పుడు 1950లో మనకు రాజ్యాంగం రాసినప్పుడు అంబేద్కర్ అంటున్నాం అనవసరంగా మనం, ఆయన దగ్గర ఎవరు బీసీలు లేరని. ప్రధాన శత్రువు కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు రాజ్యాంగం రాపిచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్లో ఉన్నటువంటి బ్రాహ్మణులు ఆ రోజు మనకు ఏదైతే ఎస్సీ ఎస్టీల మాదిరిగానే బీసీలకు కూడా రిజర్వేషన్లు పెట్టింటే ఈ బాధలన్నీ లేకుంటుండే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మాకు ఏదో ఇప్పుడు రేవంత్ రెడ్డి కొద్దిగా సపోర్ట్ ఇచ్చినంత మాకు కాంగ్రెస్ చేసే కాంగ్రెస్ చేసే అని బదన కొట్టుకుంటున్నాం. కాబట్టి ప్రధాన శత్రువు ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి 80 కోట్ల ప్రజలకు మేలు చేయకుండా అడ్డుకొడుతున్నది ఈరోజు దేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణ పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మనకు నాశనం చేసింది మన బీసీలకు. మళ్ళీ ఈరోజు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు మీ అందరికీ తెలుసు, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. కేంద్రంలో చేయాల్సిన పని ఆయన చేయకుండా ఈరోజు బండి సంజయ్ మాట్లాడుతున్నాడు. మొత్తం విషవృక్షంగా తయారైందంట ఈడ తుర్కోళ్ళను కలుపుకుంటే. అయ్యా, మీరు ఈడబ్ల్యూఎస్ కోటా 10% ముస్లిమ్స్తోనే కలుసుకొని మీరు పంచక తింటుంటే ఏం లేదంట, కానీ మేము 42% రానే లేదు మాకు ఇంకా, అప్పుడే ముస్లిమ్స్ మీకు అన్యాయం చేస్తారని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉండరు. అంటే బీసీలు 42%లో ముస్లిమ్స్ వాటా పంచుతుంటారు కాబట్టి నేను సెంట్రల్లో మీకు బీసీ కోటా ఇయ్యనని అమిత్ షా చెప్తాడు. బండి సంజయ్ ఈడ భజన కొడుతుంటాడు. మనం ప్రధానంగా ఆ పార్టీలను ఏదైతే గతంలో తెలంగాణ ఉద్యమానికి ఏ విధంగా అయితే గ్రామ స్థాయి నుంచే ఉద్యమం చేసినామో ఆ విధంగా ఉద్యమం మొదలు కావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మొదలవుతుంది. ఈరోజు ఏదైతే ఈ జేఏసీ ఫామ్ చేసుకొని మొన్న భజన చేసుకున్నారో వాళ్ళు, వాళ్ళ అగ్రవర్ణాల పార్టీల్లో ఉండి భజన చేసినటువంటి జేఏసీ తప్ప, వాళ్ళు కానీ ఒకవేళ ఈరోజే మా సత్యనారాయణ ఈరోజు మీటింగ్ పెడితే కొన్ని జిల్లాల్లో పోలీసులు మీటింగ్ రాకుండా మన కార్యకర్తలను తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టిండ్రు 5-6 జిల్లాల్లో. అంటే ఆ రకమైనటువంటి స్ట్రగుల్ మొదలవుతుంది. దాన్ని తట్టుకొని మనం రావాల్సిన అవసరం ఉంది. దానికి ఖచ్చితంగా మేము BC JANA CHAITANYA VEDHIKA ఈ రాష్ట్రంలో 30 ఏళ్ళ నుంచి కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ముందుకు తీసుకుపోవటానికి మనం కూడా ఏదైతే భజన చేసే జేఏసీ కాకుండా ఖచ్చితంగా నికార్సైనటువంటి జేఏసీని మనం ఫామ్ చేస్తాం. తప్పనిసరిగా మిత్రులందరూ ఒక వేదిక లేకుండా ఒక అంత సమూహంగా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ ఈరోజు ప్రధాన శత్రువు కాంగ్రెస్ పార్టీ కూడా, ప్రధాన శత్రువు బీజేపీ. ఈ రెండు పార్టీలు అసలు మనం ప్రధానంగా డిమాండ్